రెండు తెలుగు రాష్ట్రాల్లో అందరికీ సుపరిచితులైన తెలంగాణ రాష్ట్రంలోని రంగారెడ్డి జిల్లా బడంగ్పేట మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో గల బాలాపూర్ గణేష్ మళ్లీ వినాయక చవితి సందర్భంగా సందడి చేసేందుకు సిద్ధమవుతున్నాడు.
ప్రస్తుతం గణపతి ఉత్సవ మండపాన్ని యాదాద్రి భువనగిరి జిల్లాలోని స్వర్ణగిరి టెంపుల్ ఆకృతిలో తీర్చిదిద్దుతున్నారు. గత సంవత్సరం అయోధ్య రామాలయం తరహాలో ఆకర్షణీయంగా రూపొందించడం జరిగిందని ఉత్సవ కమిటీ అధ్యక్షుడు కళ్ళం నిరంజన్ రెడ్డి చెప్పారు. ఉత్సవ కమిటీతో పాటు గ్రామస్తులు, Jallapalli municipality, Badangpet municipal corporation, G H M C యంత్రాంగం కూడా ఏర్పాట్లకు సంబంధించి నిమగ్నం కావడం జరిగింది. బాలాపూర్ గణేశుడికి పంతొమ్మిది వందల ఎనభై నుంచి ప్రారంభమైన ఘన చరిత్ర ఉంది. అయితే పంతొమ్మిది వందల తొంభై నాలుగులో ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా వినాయక చవితి లడ్డును వేలంపాట వేయడం జరిగింది. ఇది ఒక రికార్డుగా మిగిలిపోయింది. అప్పట్లో నాలుగు వందల యాభై రూపాయలు పలికిన బాలాపూర్ గణేష్ని లడ్డూ విలువ గత సంవత్సరం ముప్పై లక్షలు ఎనిమిది దాటిపోయింది. అంతేకాకుండా బాలాపూర్ గణేశుడు నిమజ్జనానికి బయలుదేరిన తర్వాతనే అంతటా నిమజ్జన కార్యక్రమాలు ప్రారంభం కావడం మరొక విశేషం. బాలాపూర్ గణేశుడు భక్తుల పాలిటి కొంగు బంగారంగా ప్రతీది. బాలాపూర్లోని హనుమాన్ ఆలయంలో వినాయకుడి ఆలయం కూడా ఉంది. అక్కడే వినాయకుడు కొలువై ఉన్నాడు. బాలాపూర్ గ్రామస్తుల మరియు ఉత్సవ కమిటీ మరియు సమస్త భక్తజన కోటి నిబద్ధత, అంకిత భావం వినాయక చవితి ఉత్సవాల నిర్వహణలో ఉట్టిపడుతుంది. రెండు తెలుగు రాష్ట్రాల్లో బాలాపూర్ నిబద్ధత ఒక ఆదర్శప్రాయంగా పరిణమించింది అనడంలో సందేహం లేదు. ఈ సందర్భంగా ఉత్సవ కమిటీ అధ్యక్షుడు కళ్ళెం నిరంజన్ రెడ్డి మాట్లాడుతూ గ్రామస్తుల మరియు సమస్త భక్తజన కోటి సహకారంతో ఉత్సవాలను అంగరంగ వైభవంగా నిర్వహించడం జరుగుతుందని వెల్లడించారు. లడ్డు వేలంపాటతో సిద్ధించిన ఆదాయంతో ఇతర ఆలయాలను కూడా అభివృద్ధి చేశామని మరియు చేస్తున్నామని తెలిపారు. వినాయక చవితి అవసరాల నిమిత్తం భక్తుల సౌకర్యార్థం ఇటీవలే స్థలాన్ని కూడా కొనుగోలు చేశామని నిరంజన్ రెడ్డి చెప్పారు. లడ్డూ పాడిన వారికి మరియు పూజా కార్యక్రమంలో పాల్గొన్న భక్తజన కోటికి కూడా ఆ దేవదేవుడు అనుగ్రహం ఇస్తున్నారని, మంచి జరుగుతోందని, ఫలితంగా ప్రతి సంవత్సరం వేలంపాట విలువ పెరుగుతుందే గాని తగ్గడం లేదని ఆయన వివరించారు. మున్సిపల్ కార్పొరేషన్ యంత్రాంగం మరియు గ్రామస్తుల మరియు విరాళ దాతల సంపూర్ణ సహకారంతో ఈసారి కూడా ఘనంగా వినాయక చవితి ఉత్సవాలను నిర్వహించనున్నట్లు నిరంజన్ రెడ్డి తెలియజేశారు.
ఇప్పుడు మనం తెలంగాణ రాష్ట్రంతో పాటు రెండు తెలుగు రాష్ట్రాల్లోనే అత్యంత ప్రసిద్ధిగాంచిన రంగారెడ్డి జిల్లా బాలాపూర్లో వినాయక చవితి మండపం వద్ద ఉన్నాము. ఈ సందర్భంగా చవితి అధ్యక్షులు కల్లం నిరంజన్ రెడ్డి గారు మనతో ఉన్నారు. నిరంజన్ రెడ్డి గారు, చెప్పండి ఇక్కడ ఏర్పాట్ల గురించి.
మేము ఇక్కడ ప్రతి సంవత్సరం సెట్టింగ్లో కానీ అనే వినాయకులు కానీ ప్రతి సంవత్సరం ఒక ప్రత్యేకంగా ఈ ఏర్పాటు చేయడం జరుగుతుందండి. ఈ సంవత్సరం సెట్టింగ్లో ఈ సంవత్సరం మేము ఇక్కడ భువనగిరి జిల్లాలోని స్వర్ణగిరి టెంపుల్ యొక్క నమూనాను వేయడం జరిగింది. గత సంవత్సరం చూస్తే అయోధ్యలోని రామ మందిర ఆలయ నమూనాను వేయడం జరిగింది. ఈ సంవత్సరం ఎవ్రీ ఇయర్ ఒక థీమ్తో వెళ్తున్నాం కాబట్టి ఈసారి స్వర్ణగిరి టెంపుల్ యొక్క నమూనాను వేయడం జరుగుతుంది. సాధ్యమైనంత వరకు ఇంకా వన్ అంటే ఎల్లుండి వరకు అయిపోతుండొచ్చు. అదేవిధంగా వినాయకుల్లో ఈ సంవత్సరం ప్రత్యేకత ఏంటంటే దివాన్పై వినాయకుడు సింహంపై చేయి వేసి, అదేవిధంగా తలపైన శివుడు, ఆ విధంగా చెవులు మూవింగ్గా ఈ సంవత్సరం భక్తులకు దర్శనమివ్వబోతున్నాడు వినాయకుడు. వచ్చిన భక్తులకు కూడా ఎలాంటి ఇబ్బంది కలగకుండా కమిటీ మెంబర్సే కానీ, పోలీసు వారే కానీ, వాలంటీర్సే కానీ ప్రతి ఒక్కరికి తొందరగా దర్శనమయ్యే విధంగా ఈసారి చర్యలు తీసుకోవడం జరిగిందండి. సార్
అంటే ఇది ఇక్కడ ఎన్ని సంవత్సరాల నుంచి ఇక్కడ?
ఫస్ట్ ఇక్కడ నైన్టీన్ ఎయిటీలో విగ్రహం పెట్టడం జరిగిందండి. ప్రపంచంలోనే మొట్టమొదటిసారిగా నైంటీ ఫోర్లో ఇక్కడ లడ్డు యాక్షన్ నిర్వహించడం జరిగింది. అయిన తర్వాత ఈ లడ్డు కొన్న వారికి మంచి జరుగుతుందని ఉద్దేశంతో చాలామంది లడ్డు కొనడానికి కూడా ముందు రావడం జరుగుతుంది. గత సంవత్సరం చూస్తే ముప్పై లక్షల ఒక వెయ్యికి కొలన్ శంకరెడ్డి ఈ లడ్డు తీసుకోవడం జరిగిందండి. ఈ ఫస్ట్ మొట్టమొదటి నైంటీ ఫోర్ నుంచి చూస్తే ఇప్పుడు వరకు ఫస్ట్ వ్యవసాయదారులు తీసుకోవడం జరిగింది. అదేవిధంగా వ్యవసాయదారులు, రాజకీయంగా కానీ, ఆ బిజినెస్ మ్యాన్లే కానీ ఈ యొక్క లడ్డు తీసుకోవడం చాలామంది ముందుకు రావడం జరిగింది. ఈ సంవత్సరం కూడా చూద్దాం. ఎవ్రీ ఇయర్ మనకు ఇక్కడ వచ్చిన అమౌంట్, లడ్డులో వచ్చిన అమౌంట్ కూడా ఇప్పటివరకు కోటి అరవై ఐదు లక్షల వరకు వివిధ ఆలయాలకు కానీ, ఇక్కడ ఉన్న భక్తులకు ఇబ్బందిగా ఉందని ఒక వన్ ట్వంటీ యాడ్స్ కూడా ఇక్కడ తీసుకోవడం జరిగింది. గవర్నమెంట్ స్కూల్కే కానీ వివిధ కార్యక్రమాలకి మేము ఇక్కడ అమౌంట్ని ఇవ్వడం జరుగుతుందండి.
అంటే మన రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా, ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో బాలాపూర్ లడ్డూకు ఎందుకు అంత విశిష్టత?
అంటే ఫస్ట్ ప్రపంచంలో మొట్టమొదటిగా లడ్డు యాక్షన్ స్టార్ట్ చేసిందే ఇక్కడ. అంటే ఇక్కడ స్టార్ట్ చేయలేదు లడ్డు అనేది, యాక్షన్ స్టార్ట్ చేసిందే బాలాపూర్. అందుకే ఈ ప్రత్యేకత. ఫస్ట్ నాలుగు వందల యాభై రూపాయలకి వెళ్ళిన లడ్డు గత సంవత్సరం ముప్పై ఒక లక్షలు వెళ్ళింది. అంటే ప్రతి సంవత్సరం పెరుగుతూ వస్తుంది కాబట్టి తగ్గలేదు. కొన్నవారికి ఆర్థికంగా కానీ ఆరోగ్యంగా కానీ అందరూ మంచిగా ఉన్నారు కాబట్టి ఈ లడ్డు కొనడానికి చాలామంది ముందుకు రావడం జరుగుతుంది.
అంటే ఇప్పుడు ఈ లడ్డు పాట పాడిన వాళ్ళు ఇక్కడ వాళ్ళ, ఎక్కడ వాళ్ళు?
ఎక్కడైనా వాళ్ళైనా కొనొచ్చండి, బాలాపూర్ వాళ్ళైనా కొనవచ్చు, బయట వాళ్ళైనా కొనవచ్చు, ఎక్కడ వాళ్ళైనా ఈ యొక్క లడ్డు కొనడం కొనవచ్చు. లడ్డు కొనాలంటే ఫస్ట్ ఫైవ్ థౌసండ్ పెట్టి పేరు నమోదు చేసుకోవాల్సి ఉంటుంది. అదేవిధంగా అంటే ఈ సంవత్సరం ముప్పై ఒక లక్ష వెయ్యి ముప్పై లక్షల ఒక వెయ్యి వెళ్ళింది కాబట్టి మాకు లడ్డు యాక్షన్ ఒక రోజు ముందే ఈ యొక్క అమౌంట్ని డిపాజిట్ చేస్తే ఆ నెక్స్ట్ డే ఆ లడ్డు యాక్షన్లో వాళ్ళు పాల్గొనడం జరుగుతుంది.
అంటే ఇప్పుడు స్థలం దేనికోసం కొన్నారు?
ఇప్పుడు ఇక్కడ ముంగట ఇప్పుడు అక్కడ ఉన్న బ్యానర్ ఉన్న దగ్గర వన్ ట్వంటీ యాడ్స్ తీసుకోవడం జరిగింది. అంటే భక్తులకు ఇబ్బందిగా ఉంటుంది. ఈ ఖాళీ ప్లేస్ గురించి మేము ఈ యొక్క స్థలాన్ని తీసుకోవడం జరిగింది.
ఉహు.
ఇవి అంటే ఇప్పటివరకు హనుమాన్ టెంపులే కానీ, పోషమ్మ టెంపులే కానీ వివిధ ఆలయాలు నిర్మించడం జరిగింది. అదే వివిధ ఆలయాల డెవలప్మెంట్స్కి డెవలప్ గురించి ఇవ్వడం జరిగింది. ఇలా మంచి కార్యక్రమాలకు ఈ వచ్చిన అమౌంట్ మేము చేస్తున్నాం.
అంటే బాలాపూర్లో వినాయకుని గుడి ఉందా?
ఉందండి, మీరు ఎంట్రన్స్లో చూడండి, హనుమాన్ టెంపుల్, అందులో వినాయకుని టెంపుల్ కూడా ఉంది. అది కట్టించింది మేమే. అందులో ఇంచుమించు ఒక ట్వంటీ ఎయిట్ థర్టీ ల్యాక్స్ వరకు మేమే ఇచ్చాము దాన్ని.
ఆ, అంటే ఫ్యూచర్లో ఏమన్నా ఇంకా విస్తరణ కార్యక్రమాలు ఏమన్నా ప్లానింగ్?
అంటే వచ్చే బట్టి మేము చేస్తూ ఉన్నామండి. ఇప్పటివరకు మ్యాక్సిమం ఈ ఊర్లో ఉన్న టెంపుల్స్ కూడా అన్ని డెవలప్మెంట్స్ కూడా ఇవ్వడం జరిగింది. డెవలప్మెంట్ ఎంత ఖర్చు అవుతుందో అది కూడా మేము ఇవ్వడం జరుగుతుంది. ముందు ముందు కూడా మంచి కార్యక్రమాలకి వచ్చిన అమౌంట్ మేము ఉపయోగిస్తాం.
అంటే యాక్చువల్గా బాలాపూర్ లడ్డు కానీ ఇక్కడ మండపం చాలా ఖర్చుతో కూడుకున్న వ్యవహారం కదా, మీకు సహకారం ఎలా ఉంది? దాతలు కావచ్చు, ప్రభుత్వం ఉండొచ్చు.
మాకు ఇక్కడ రోడ్స్ కానీ, స్ట్రీట్ లైట్స్ కానీ, వివిధ అంటే మామూలుగా వచ్చే దానికి మాకు ఇక్కడ జిహెచ్ఎంసీ కానీ, బడంపేట మున్సిపాలిటీ కానీ, జల్పల్లి మున్సిపాలిటీ కానీ అన్ని విధాలు సహకరిస్తుంది. మా ఊర్లో విలేజ్లో గ్రామ పెద్దలే కానీ, నాయకులే కానీ అందరి యొక్క ఈ కమిటీకి అందరూ ప్రోత్సహించడం వల్లనే ఇంత అభివృద్ధి కూడా జరిగింది.
అంటే ఎవరన్నా ప్రముఖులు కానీ ఎట్లా ఆహ్వానిస్తున్నారా?
అంటే ప్రముఖులు అంటే ఇప్పుడు లోకల్ ఎమ్మెల్యే కానీ, ఎంపీ కానీ, మినిస్టర్లే కానీ అందరు రావడం జరుగుతుందండి. ఇక్కడ
ఇది ఏ రోజు ఇక్కడ ప్రత్యేక పూజా కార్యక్రమం స్టార్ట్ అవుతుంది?
Twenty seventh evening six o'clock నుంచి పూజలు స్టార్ట్ అవుతుంది. ఎవ్రీడే మార్నింగ్ ఎయిట్ నుంచి నైట్ టెన్ వరకు ఇక్కడ పూజ కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది.
అంటే నిమజ్జనం ఎక్కడ ఈసారి?
ప్రతి సంవత్సరం మేము నైన్టీన్ ఎయిటీ నుంచి ట్యాంక్ బండ్ తీసుకోవడం జరిగింది. ఈ సంవత్సరం కూడా ట్యాంక్ బండే తీసుకొస్తాం. ఆ క్వశ్చన్ అడగవద్దు, ఎందుకంటే ఎవ్రీ ఇయర్ మాకు ఇక ఈ వినాయకుల ప్రత్యేకత ఏంటంటే ఫస్ట్ ఇక్కడ వినాయకుడు కదిలిన తర్వాతనే మన సిటీలో ఉన్న వినాయకుడు కదులుతుందండి. ఈ యొక్క వినాయకుని యొక్క ప్రత్యేకత.
ధన్యవాదాలు నిరంజన్ రెడ్డి గారు. కెమెరామెన్ విఎస్ నారాయణతో ఉప్పు వీరాంజనేయులు, రంగారెడ్డి జిల్లా.